రాష్ట్ర Telugu Desham Party పిలుపు మేరకు అంటే ఏదైతే నిత్యావసర వస్తువులు కానీ, తర్వాత Petrol Diesel కానీ, ఆ తర్వాత రోజు ఉపయోగించబడే వంట గ్యాస్ కానీ, సరే ఇవన్నీ ధరలు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా అంటే మన Andhra Pradesh రాష్ట్రంలో ఉండడం, ఆ తర్వాత ఈ ధరలంతటికీ కారణం వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరికి నిరసనగా Andhra Pradesh రాష్ట్రం అంతా కూడా నిరసన ర్యాలీలు చేపట్టడం, అందులో భాగంగా ఈరోజు పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర పార్టీ వాళ్ళు పిలిపించారు, ఇక్కడ మేము ఉండేవాళ్ళు అందరితో పాటు మేము కూడా చేస్తున్నాము. ఎందుకు దానికి ఇంత రాద్ధాంతం? మార్నింగ్ నుంచి సింహాద్రిపురం నుంచి పులివెందులకు రావాలంటే ఒక్కొక్క చోట 15 మంది పోలీసులను పెట్టి 4 చెక్ పోస్టులు, తర్వాత ముద్దనూరు నుంచి వచ్చేటప్పుడు ఒక 4, అవుటర్ రింగ్ రోడ్లో ఎక్కడ చూసినా అంటే చుట్టుపక్కల ఉండే పోలీస్ స్టేషన్లలో పనిచేసే ఎస్ఐలను, సిఐలను అందరినీ పిలిపించుకొని మొత్తం అంతా కూడా రౌండప్ చేసి ఎక్కడ ఎవరే కానీ పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఉండే తెలుగుదేశం సానుభూతి పరులు కానీ అభిమానస్తులు కానీ ఇక్కడికి రాకుండా చేసేదానికి మీ విశ్వ ప్రయత్నం చేయడం అంతా మార్నింగ్ నుంచి కూడా చూస్తున్నాం. అయినా కూడా ఇవన్నీ కూడా అడ్డంకులు తట్టుకొని ఈరోజు మా కార్యకర్తలంతా ఎంతో ధైర్యంగా ఈరోజు వీటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారం కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇక్కడ పులివెందుల తాలూకాలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఉందో అది ఎప్పుడూ లేని విధంగా పులివెందుల్లో కూడా వ్యతిరేకత అనేది బాహాటంగా అందరూ విమర్శించే స్థాయికి ఇక్కడికి కూడా పోయినారు. అంటే పులివెందుల ప్రజలు కూడా YSR ప్రభుత్వాన్ని విమర్శించే స్టేజ్కి వచ్చినప్పుడు ఇక్కడ కూడా వ్యతిరేకత ఉందనే విషయం కూడా పసిగట్టి ఈ వ్యతిరేకత అనేది ఎక్కడ బయటపడుతుందో అంటే ప్రజలంతా ఎక్కువ మంది గ్యాదర్ అయ్యి ఏదన్నా నిరసన తెలిపితే అంటే పులివెందుల్లో కూడా ఇంత వ్యతిరేకత ఉంది అని రాష్ట్ర ప్రజలకు తెలిసి వాళ్ళకి చాలా ఇబ్బంది జరుగుతుందనే ఒక వంకతో ఈరోజు మమ్మల్ని అంతా కూడా ఎక్కడ వాళ్ళ బలహీనత, ఎక్కడ వాళ్ళ మీద ఉండే వ్యతిరేకత బయటపడుతుందనే ఉద్దేశంతోనే ఈ రకంగా మమ్మల్ని ఆపడం జరిగింది. అయినా కూడా మా కార్యకర్తలంతా వచ్చారు. ముఖ్యంగా ఏంటంటే పక్క రాష్ట్రంలో ఉండే స్టాలిన్ గారు కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళు Diesel పెంచితే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండే సెస్ ట్యాక్స్ను కూడా 3% తగ్గించి 3 రూపాయలు వచ్చేసి Petrol మీద తగ్గించినది. అంటే పక్క రాష్ట్ర సీఎం ఎలా పరిపాలిస్తాడో అనన్నా కొంచెమన్నా ఇక్కడ చూస్తే పులివెందుల్లో ఇంతవరకు డ్రిప్ మెటీరియల్ లేదు. తర్వాత ఈరోజు చీనీ కానీ అరటి కానీ చాలా ఘోరమైన స్టేజ్లో ఉన్నాయి. ఈరోజు చీనీకాయలు 15,000 16,000 అడిగే పరిస్థితి కూడా లేదు. ఇక్కడ పులివెందుల ప్రాంతంలో ఉండే డ్రిప్ రైతులు కానీ చీనీ రైతులు కానీ, తర్వాత కూరగాయల పరిస్థితి అయితే వంకాయలు 50 పైసలు. అంటే ఇక్కడ ఒకటి మీరు గమనించాల్సింది ఏంటంటే అగ్రికల్చర్ పరంగా రైతులు పండించినట్టేమో ధరలు తగ్గిపోతున్నాయి, తర్వాత రైతులు కానీ ప్రజలు కొనాల్సిన ధరలు అయితే పెరిగిపోతున్నాయి. ఇది ఖచ్చితంగా.